శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అశ్వారోహకుడు ప్రాతకాలంన కళ్ళెమును పట్టుకుని గుర్రమును లేవదీసి ప్లుతగతితో నడిపించాలి. సంధ్యాకాలంన డెక్కలకు నాళములు లేని గుర్రమును కళ్ళెం పట్టుకొని మెల్లగా నడిపించాలి. వెనుక చెప్పిన కర్ణజపం చేతను అశ్వ సంచాలనమున అనుసరించవలసిన పద్ధతుల చేతను అశ్వానికి ఆశ్వాసం ఏర్పడును. దాని విషయాన సామనీతి అవలంబించాలి. కొరడా మొదలగు వాటితో దండం విధించాలి. మరి ఒక అశ్వంతో కలిపి రథానికి కట్టిన దాని విషయంలో భేదం ఉపయోగించాలి. కాలానికి వేచి ఉంటయే దానము. పూర్వపూర్వ ఉపాయాలు సఫలం కానప్పుడు ఉత్తరోత్తర ఉపాయాలు అనుసరించాలి. జిహ్వకు కింద యోగం లేకుండగా హయమునకు త్రాడు కట్టాలి. నూరు పీటలు గల నూలుతో చేసిన కళ్ళెమును చెలివిల దగ్గర కట్టాలి. పిదప మెల్లమెల్లగా వాహనమును విస్మరింపజేసి కళ్ళెమును శిథిలం చెయ్యాలి. గుర్రము నాలుక హీనావస్థ పొందినప్పుడు జిహ్వాగ్రంథిని విప్పాలి. అశ్వము స్థిరత్వం విడవనంత వరకు కళ్ళెమును ఎక్కువగా విడవకూడదు. అశ్వముఖం నుండి లాలాజలం కారునంత వరకు ఉరస్త్రాణం బిగించి ఉంచాలి. స్వభావం చే ముఖమును పైకి ఎత్తి ఉంచుచు అశ్వం యొక్క ఉరస్త్రాణమును గట్టిగా బిగించి ఉంచిన ఉత్తముడగు అశ్వారోహకుడు ఆ అశ్వమును తన కంటితో అవలీలగా నడిపించగలుగును. మొదట అశ్వం యొక్క వెనుకటి కుడిపాదంతో కుడి పుల్లను కుడి వల్గను సంయోజితం చేసి ఆ పాదమును తన వశమునందు ఉంచుకొనవలెను. ఇదే విధంగా ఎడమ వల్గతో ఎడమ పాదం కట్టాలి. దీనితో దాని ఎడమ పాదం కూడా నియంత్రణం లభించును. ఈ విధంగా ముందు పాదములు విడవబడించో ఆసనం సుదృఢమగును. దుష్కరమోటన కర్మయందు పాదములు అపహృతములైనను ఎడమ పాదమున హీనావస్థ వచ్చినను అట్టి స్థితికి నాటకాయనము అని పేరు. హనన గుణన కర్మలచే ఖలీకారకం కలుగును. మాటిమాటికి ముఖ వ్యావర్తము అశ్వస్వభావం. ఇవన్నీ అశ్వముల పాదగ్రహణానికి కారణం కావు. అశ్వం పూర్తిగా విశ్వాసం కలది అయిన పిమ్మట ఆసనాన్ని గట్టిగా వత్తి దాని పాదమును దాని ముఖంతో నొక్కి పట్టినచో దాని గ్రాహ్యత్వం హితకారియగను. రాగములతో గట్టిగా నొక్కి పట్టి కళ్ళెము లాగి దాని బంధనంతో అశ్వం యొక్క రెండు పాదములు గ్రహించి ఆకర్షిస్తే దానికి ఉద్వక్కనము అని పేరు. కళ్ళెము గుర్రము నాలుగు పాదములను కట్టి ఇష్టానుసారము శిథిలం చేయుచు మనవలచే గుర్రమును కొడితే దానికి మోట్టనం అని పేరు. బుద్ధిమంతుడగు అశ్వారోహకుడు ఈ విధంగా ప్రళయ అవిప్లవములను తెలుసుకొనవలెను. మరలా చతుర్థ మోటనంచే ఈ విధిని సంపాదించాలి. మోటన ఉద్వక్కనములని లఘుమండలములందు తన పాదములను ఉంచని అశ్వము సఫలమని గ్రహించాలి. దానికి ఈ విధంగా పాదగతి నేర్పాలి. ఆసనం నందు గట్టిగా బిగించి కట్టి శిక్షణ ఇచ్చినను మందగతితో నడుచుదాన్ని మరలా మట్టి ఇష్టమగు విధమున నడిపించాలి. ఈ శిక్షణా పద్ధతికి సంగ్రహణము అని పేరు. స్థానస్థితమైనను వ్యగ్రచిత్తమున అగు అశ్వమును పార్శ్వభాగాన కళ్ళెముతో లాగి కళ్ళెమునందలి ఇనుపగొల్లెమును నములునట్లు చేసి ఈ విధంగా పాదప్రహారం చే ఖలీకృతమై అది నడక నేర్చుకొనున్నట్లు చేస్తే అట్టి శిక్షణానికి ఖలీకారమని పేరు. త్రివిధ గతులచే కూడా ఇష్టమగు నడక నడవనిచో దాన్ని దండంతో కొట్టి అట్లు నడిపించు పద్ధతికి హననము అని పేరు. రెండవ కళ్ళెంలో నాలుగు పర్యాయములు ఖలీకృతం చేసి ఆ అశ్వాన్ని మరొక చోటుకు తీసుకుని పోయి దానిచే నిట్టూర్పులు విడిపిస్తే దానికి ఉచ్ఛ్వాసనము అని పేరు. తన ముఖాన్ని బయటకు తిప్పుట అశ్వ స్వభావం. దాన్ని ప్రయత్నపూర్వకంగా ఆ వైపుకై తిప్పునట్లు చేసి అట్లే నియమించి దానికి గతి నేర్పితే ముఖ్య వ్యావర్తనమని పేరు. క్రమంగా మూడు గతుల్లో చాలనం నేర్పిన పిమ్మట మండలాది పంచచారులందు పంచదారులందు నడుచుట నేర్పాలి. పైకెత్తిన ముఖం నుండి మోకాళ్ళ వరకు అశ్వం శిథిలమైనప్పుడు దానికి శిక్షణ ఇచ్చుటకై బుద్ధిమంతులు దాన్ని అధిరోహించి దాని అవయవాలు తేలికాగు వరకు దాన్ని పరిగెత్తించాలి. దానికి మెడ కోమలముగా, ముఖం తేలికగా, శరీర సంధులన్నీ శిథిలములు అగును. అయినప్పుడు అది ఆరోహణానికి వశమగును. ఇట్టి అవస్థలో ఆ అశ్వాన్ని సంగ్రహించాలి. మొదట నేర్పిన గతిని విడవని అశ్వము మంచిది. అప్పుడు రెండు చేతులతో కళ్ళెం లాగి గుర్రము కంఠం పైకెత్తి ఒక్క పాదంతో భూమిపై నిలబడినట్లు చెయ్యాలి. నేలపై ఆని ఉన్న వెనుకటి కాళ్ళు ముందరి కాళ్లకు ఆశ్రయం అయినప్పుడు ఆ అశ్వాన్ని ముష్టితో సంధారణం చెయ్యాలి. ఇట్లు లాగిన వెంటనే నిలబడక శరీరాన్ని విక్షిప్తం చేయు గుర్రమును మండలాకారమును పరిగెత్తించి వశం చేసుకోవాలి. మెడను ఊపు గుర్రమును కళ్ళెం లాగి నిలబెట్టాలి. గోమయము, ఉప్పు, గోమూత్రము వీటితో క్వాథం చేసి దానిలో మట్టి కలిపి అశ్వ శరీరమున పూయాలి. దానివలన మక్షికాది పీడ కలగదు, అలసట తొలగిపోవును. అశ్వారోహకుడు భద్రాది జాతికి చెందిన గుర్రములకు గంజి ఇవ్వాలి. దీనివల్ల సూక్ష్మ కీటక దంశనం, ఉత్సాహ శూన్యత్వం, ఆకలి తగ్గును. అశ్వము ఎట్లు వశమగునో అంత శిక్షణమే ఇవ్వాలి. ఎక్కువగా నడిపించిన అశ్వములు నశించును. పూర్తిగా నడిపిస్తే అవి సిద్ధము కాకుండా పోవును. వాటి ముఖములను పైకి ఎత్తునట్లు చేసి వాటిపై సవారీ చెయ్యాలి. స్థిరముష్టి కలవాడై గుర్రమును రెండు మోకాళ్లతో అదిమిపట్టి ముందుకు నడిపించాలి. గోమూత్రాకృతి వక్రతవేని పద్మమండలం మాలిక అను చిహ్నములున్న అశ్వం పంచోలుక కలిక అని చెప్పబడును. అట్టి గుర్రములు కార్యమునందు అగర్వితములై ఉండును. వీటికి సంక్షిప్తము, విక్షిప్తము, కుంచితము, అంచితము, పల్గి వల్గితము, అవల్గితము అను ఆరు లక్షణాలు చెప్పబడినవి. మార్గంపై నూరు ధనుస్సుల దూరం పరిగెత్తిన పిమ్మట భద్రజాతీయ అశ్వం సుసాధ్యమగును. మందాశ్వం ఎనభై ధనుస్సుల దూరం, దండైక మానసం తొంభై ధనుస్సుల దూరం నడిపించిన పిమ్మట సాధ్యమగును. మృగజింహ్యము సంకరజాతికి చెందిన అశ్వం. దాన్ని ఎనభై లేక తొంభై ధనుస్సుల దూరం నడిపిస్తే సాధ్యమగును. శర్కర, మధువు, లాజలు తిను అశ్వం బ్రాహ్మణ జాతీయం.
ఇది పవిత్రము, సుగంధయుక్తం అయి ఉండును. క్షత్రియాశ్వం తేజస్శాలి అయి ఉండును. వైశ్వాశ్వం వినయబుద్ధి సంపన్నమై, శూద్రస్వం అపవిత్రము, చంచలము, మందము, కురూపము, బుద్ధిహీనము, దుష్టము అయి ఉండును. కళ్ళెం పట్టుకొనగానే లాలాజలం స్రవించు గుర్రానికి ఆ కళ్ళెం త్రాడు ఇప్పి దాన్ని జలధారచే స్నానం చేయించాలి. ఇప్పుడు శాలిహోత్రుడు చెప్పిన విధమున అశ్వలక్షణాలు చెప్పెదను. శాలిహోత్రుడు చెప్పెను, సుశ్రుత, అశ్వలక్షణాలను చికిత్సను చెప్పెదను. హీనదంతం, విదంతం, కరాలం, కృష్ణతాలూకం, కృష్ణజిహ్వం, యుగ్మజము, అజాతముష్కము, రెండు డెక్కలు కలది, శృంగయుక్తము, త్రివర్ణము, వ్యాఘ్రవర్ణము, గర్దభవర్ణము, భస్మవర్ణము, సువర్ణవర్ణము, మూపు కలది, స్విత్రము కలది, కాకులచే ఆక్రమించబడినది, ఖరసారము, వానరాక్షసము, కృష్ణగుహ్యం, వానరాక్షము, కృష్ణగుహ్యము, కృష్ణసటము, కృష్ణ ప్రోధము, కఠోర రోమము, తిత్తిరి తుల్కము తిత్తిరి తుల్కము, విషమాంగము, శ్వేతపాదము, ధ్రువావర్తములు లేనిది, అశుభావర్తములు కలది అగు అశ్వమును వదిలేయాలి. ముక్కు మీద ముక్కు దగ్గర రెండేసి సుడులు, శిరో వక్షస్థలం నందు రెండేసి, లలాట కంఠదేశం నందు రెండేసి, ప్రాయణం నందు రెండు, ఈ విధంగా పది సుడులు సుడులు శుభకరములు. ఓష్ట ప్రాంతం నందును, లలాటం నందును, కర్ణమూలం నందున మెడ, ముందు కాళ్ళు, కంఠం వీటి అందును సుడులు శ్రేష్టములు. ఇతర అంగములపై అశుభములు. చిలుక ఇంద్రగోపము, చంద్రుడు వీటితో సమానమైన కాంతి కలవియు కాక వర్ణములను సువర్ణ వర్ణములను స్నిగ్ధములను అగు అశ్వములు సర్వదా ప్రశస్తములు. పొడవైన కంఠం, లోపలికి చొచ్చుకొన్న నేత్రములు, చిన్న చెవులు ఉండే చూచుటకు అందంగా ఉన్న గుర్రములు గల రాజ విజయాభిలాషను విడవవలెను. గుర్రములను గజములను పాలించుట శుభప్రదం, కానీ ఉచిత పాలనం చేయనిచో దుఃఖప్రదం. లక్ష్మీపుత్రులైన గంధర్వ అశ్వములు ఉత్తమ రత్నము. అశ్వం పవిత్రమగటచే అశ్వమేధమును ఉపయోగపడుచున్నది. మధువుతో గుడూచి, నింబ, బృహతులు వీటి ముద్ద చేసి తినిపిస్తే శిరస్వేదం, నాసికామలము తొలగించును. హింగు, పుష్కరమూలము, శుంఠి, ఆమ్లవేతసము, పిప్పిలి, సైంధవ లవణం వీటిని ఉష్ణజలంతో ఇస్తే శూలరోగం నశించును. శుంఠి, అతివిషముస్త, అనంత, బిల్వ, ములక్వాథము త్రావిస్తే అశ్వం యొక్క వివిధ అతిసార దోషాలు నశించును. ప్రియంగు సారివలతో కాచిన మేకపాలు కలిపి తగినంత శర్కర వేసి తాగిస్తే అలసట తీరును. అశ్వానికి తొట్టియందు తైలబస్తి ఇవ్వవలెను, లేదా కోష్టం నందు పుట్టిన సిరల వేదనం చేయవలెను. అట్లు చేస్తే దానికి సుఖం కలుగును. దాడిమ, త్రిఫల, వ్యోష గుడములను సమభాగములుగా గ్రహించి చేసిన పిండమును అశ్వానికి తినిపించిన కాసదోషం నశించును. ప్రియంగు, లోధ్ర మధువులతో కలిపిన యూష రసములు కానీ క్షీరమును కానీ పంచకోలాధికములు కానీ ఇస్తే కాన రోగ విముక్తి అగును.
అన్ని విధముల ప్రస్కందములకును మొదట శోధనం మంచిది. పిమ్మట అభ్యంగ ఉద్వర్తన స్నేహ వశ్య వర్తికల ప్రయోగం చేయవలెను. జ్వరం వచ్చిన గుర్రానికి పాలతో చికిత్స చెయ్యాలి. లోధ్రమూల కరంజమూల మాతులుంగ అగ్ని నాగర కుష్ఠ హింగు వచ రాస్నలతో చేసిన లేపం శోధను తొలగించును. గుర్రం నిరాహారంగా ఉంచి మంజిష్టామదక ద్రాక్ష బృహతి రక్తచందన త్రపుషి బీజమూల శృంగాటక కశేరుకములు కలిపిన కాచిన మేకపాలను చల్లార్చి శర్కర వేసి ఇస్తే దానికి రక్తప్రమేయం తొలగును. మన్య హను గ్రీవలయందున్న నాడులు వాచినను గలగ్రహ రోగం వచ్చినను ఆయా స్థానములందు కటు తైలాభ్యంగనం ప్రశస్తం. సాధారణంగా గలగ్రహ శోధ రోగములు గల దేశం నందే వచ్చును. పత పుష్పీచిత్రక సైంధవ సౌరసరస పిప్పల హింగువులతో నస్యం ఇస్తే అశ్వానికి ఎన్నడూ విషాదం కలగదు. హరిద్ర జ్యోతిష్మతి పాఠ కృష్ణ కుష్ట పచ మధువులను కూడా గోమూత్రములతో కలిపి జిహ్వపై రాస్తే జిహ్వాస్తంభం తొలగును. తిలా యష్టి హరిద్ర నింబ పత్రములతో చేసిన ముద్దను తేనెతో ఉపయోగించిన వ్రణము శోధితమగును. ఘృతంతో ఉపయోగిస్తే వ్రణం మారును. దెబ్బ తగిలి తీవ్ర వేదనతో కుంటుగుర్రములకు తైలంతో పరిషేక క్రియ చేస్తే ఆ బాధ తొలగును. వాత పిత్త కఫ దోషములచే కానీ కోపంచే కానీ దెబ్బ తగిలి గాయపడితే అది మానుటకు ఈ కింద చికిత్స చెయ్యాలి. అశ్వత్థ ఉదుంబర ప్లక్ష్మ మధుక వటములను అధిక జలంతో కలిపి చేసిన క్వాథము కొంచెం ఉష్ణంగా ఉంటే వ్రణశోధనం చెయ్యాలి. శతాహ్వ నాగర రాస్న మంజిష్ట కుష్ట సైంధవ దేవదారు వచ ద్వివిధ హరద్ర రక్తచందనముల స్నేహమును క్వాథముగా చేసి గుడూచి జలంతో కాని పాలతో కాని ఉద్వర్తనం బస్తి లేదా నస్యం ఇస్తే అన్ని లింగిత దోషములు పోవును. నేత్రరోగం గల అశ్వం యొక్క నేత్రాంతమున జలగను పట్టించి అభిశ్రావణం చెయ్యాలి. ఖదిర ఉదుంబర అశ్వత్థ కషాయాలతో నేత్రశోధం చెయ్యాలి. ఓం శాంతి శాంతి శాంతి.